Hi friends, welcome to our simple vibe channel. ద్రోణ the శాడిస్ట్ హస్బెండ్ part twenty seven. ఇన్నాళ్ళ నుంచి చూస్తున్నా వాణ్ణి నన్ను ప్రేమిస్తున్నాను అనుకుంటున్నాడు వాడు అంతే. కానీ లేదు, నన్ను ప్రేమించట్లేదు. వాడు ఇష్టపడేది నా కేరింగ్ అంతే. అది ఎక్కడ మిస్ అవుతుందని వాడి భయం అంతే. వాడు ఒక్కసారి ఆలోచించితే తన ఆలోచనలు తనకే అర్థమైతే తెలుస్తుంది. అప్పటిదాకా ఇంతే. అది సరే, నువ్వు ఇప్పటిదాకా ఏం చేస్తున్నావు ఇంటికి వెళ్లకుండా అడిగి, అసలు ఆ రౌడీలు ఎవరు మైథిలి, నీ వెనకాల ఎందుకు పడుతున్నారు అంది ధార్మిక మైథిలితో. అబ్బా అవన్నీ నాకేం తెలుసు, వెంట పడ్డారు అంతే, తప్పించుకుని వచ్చాను. సూపర్ ఫిగర్ కదా, అసలే ఇవాళ ఫంక్షన్ కని చాలా అందంగా తయారయ్యాను అంది మైథిలి. హుఫ్ నువ్వున్నావే అర్థం కావే నాకు. ఒకసారి ఎందుకు అరుస్తావో తెలీదు, ఇంకొకసారి ఎందుకు నవ్వుతావో తెలీదు. అసలు నువ్వు నా ఫ్రెండ్ అనే కానీ నువ్వేంటో నాకు అర్థం కావు అంది ధార్మిక. ఇప్పుడు ఎందుకు సంబంధం లేని పిచ్చి జోక్ చేస్తావో తెలియదు నాకు. హో my God, ఇలాంటి ఫ్రెండ్ని నాకు తగిలించావు ఏంటయ్యా అని పైకి చూస్తూ అడిగింది ధార్మిక. అంటే ఏంటే ఇప్పుడు నేను ఇంత రాత్రిపూట కూర్చుని ఏడవాలా అన్న నీ ఉద్దేశం అంది మైథిలి. అమ్మ తల్లి అని చేతులెత్తి దండం పెడుతూ నువ్వు నన్ను ఏడిపించకుండా ఉంటే చాలు, మళ్ళీ నిన్ను ఏడిపించడం కూడా నా ముఖానికి అంది ధార్మిక. పద ఇంకా ఇంటికి పోదాం, మళ్ళీ నీ సూపర్ ఫ్యాన్స్ వస్తే తప్పించుకోలేవు, ఈసారి నీతో పాటు నేను కూడా ఉన్నా అంది ధార్మిక. దాంతో మూతి ముడిచింది మైథిలి. ఇప్పుడు ఇదొక్కటే తక్కువ అంది మూతి ముడిచిన మైథిలిని చూసి. పద ఇక మా ఇంటికి వెళ్దాం అంది ధార్మిక. లేదే నేను మా ఇంటికి వెళ్ళిపోతాను అంది ధార్మిక. టైం పది ఇప్పుడు, ఇంత లేటుగా వెళ్తే నీ తల్లి కాని తల్లి సవతి తల్లితో తిట్లు చివాట్లు అట్లు అవసరమా నీకు అంది ధార్మిక. అవన్నీ నాకు రేపైనా తప్పదేమో కదా అంది మైథిలి. రేపు తినాల్సినవి రేపు తిందువు గాని పద అని బలవంతంగా తీసుకుని వెళ్ళింది ధార్మిక తన ఇంటికి మైథిలిని. ఇంటికి వెళ్ళిన ఇద్దరూ కలిసి ఒకే రూమ్లో పడుకోలేదు ఎప్పటిలా. కారణం ధార్మిక అమ్మకి ఆరోగ్యం సరిగ్గా లేక. రానా రావడం వాచ్మెన్ చూసిన రోజు ఇక్కడే ఉండే వ్యక్తి ఇంకా అతనికేం తెలుసు. ధార్మిక మైథిలిని తన ఇంటికి అలా తీసుకువెళ్ళడం వల్లనేమో అందరి జీవితాలు అల్లకల్లోలంగా మారిపోయాయి ఆ రాత్రికి.
ఇటు విహాన్కి విషయం తెలిసి రౌడీలని చావబాదాడు. చేతికి అందింది చేజార్చారు అని. ఇక కోపం తీరడానికి, ఒంట్లో రేగుతున్న తాపాన్ని తీర్చుకోవడానికి దారులు వెతుక్కుంటూ ఆ రాత్రికి అతడి చేతికి చిక్కిన ఆమెని బొమ్మలా చేసి ఆమెపై అతని ప్రతాపాన్ని చూపించాడు విహాన్. ఇక ఇక్కడితో విహాన్ క్యారెక్టర్ దాదాపు అయిపోయినట్టే. ఇటు ధార్మిక హాయిగా నిద్రపోయింది. ఆమె జీవితంలో ప్రశాంతమైన నిద్ర అనేది ఇక ఉండదు అని ఆమెకి తెలుస్తుందా? తెలిసేనా? ఇటు రానాకి నిశ్చింతగా పడుకుని లేచాడు ఆ రాత్రికి. ధార్మిక తన సొంతం అయిపోయింది, ఇక తనకు మాత్రమే ఉంటుందని. కానీ అతని ఊహలు తారుమారు చేస్తూ కందిన పెదవి, మెడపై గట్టిగా కొరకడం వల్ల పంటిగాట్లు, చెంపపై కొట్టడం వల్ల చేతి అచ్చులు వాడిన ముఖంతో కనిపించింది మైథిలి. చూసి ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. చుట్టూ చూశాడు. అర్థమైందనుకుంటా అతన్ని. ఎవరినైతే అతను దూరంగా ఉండాలి అని అనుకున్నాడో ఆమెతోనే అతడు కలిసిపోయాడు అని తెలిసాక మరింతగా అతని ఆలోచనలు క్రూరంగా మారాయి. అది ఎంతలా అంటే ఒక మనిషి ప్రాణం తీసేంతలా. ఈ సంగతి అతనికి కూడా తెలియదు ఒక ప్రాణం తీసేంతవరకు అని. మత్తులో ఉన్న మైథిలిని చూసినా ఏమాత్రం చలించని అతని మనస్తత్వం మరింతగా దిగజారిపోతూ లేచి డ్రెస్ అప్ అయి కిందకి వచ్చాడు రానా. ఎదురుగా పూర్ణిమ గారు ఉన్నారు. అప్పటికే ఆరోగ్యం బాగానే ఉండడంతో బయటకు వచ్చారావిడ. కానీ రాత్రే చెప్పింది జరిగింది మొత్తం ధార్మిక. మొదట ఆమె సంతోషించినా కూతురికి ఇష్టం లేనిదే బలవంతం చేయలేరు కదా ఏ తల్లిదండ్రులైనా. ఆ తల్లి కూడా అంతే. గదిలో నుంచి బయటికి వచ్చిన రానాని, మారిన అతని రూపాన్ని వింతగా చూస్తున్నారు పూర్ణిమగారు. అయినా అది పెద్దగా పట్టించుకోకుండా, చూడు రానా, నాకు రాత్రి ధార్మిక అంతా చెప్పింది. ఇష్టం అనేది రెండు వైపులా ఉండాలి. ఇప్పుడు నీ ఆలోచనలు మారాయి కదా, దానికి మారాల్సిన అవసరం లేదు. అందుకే అది చెప్పినట్టు దాని మీద అసలు నీకు ఏ ఉద్దేశం ఉందో అది తెలుసుకో ముందు. దాని మీద నీకు ఉన్నది ఆరాధన, ఇష్టం, గౌరవం, అంతేగాని ప్రేమ నాకు కూడా ఎప్పుడూ కనిపించలేదు. కానీ మీరిద్దరూ ఒకటైతే అంతకన్నా సంతోషించేది నేను, ఆయనే. ఇన్ని సంవత్సరాల నుంచి మీరిద్దరినీ చూస్తున్నా, నాకు తెలుసు ఎవరి మనసులో ఏముందో అని పూర్ణిమ గారు మాట్లాడుతూనే ఉన్నారు. ఇంతలో వెనక ధార్మిక రూమ్ నుంచి మైథిలి రావడం, ఆమెని కింద నుంచి పైదాకా చూస్తున్న పూర్ణిమ గారి కళ్ళు మైథిలి ఆశాంతాన్ని చూస్తూ ఏం జరిగిందో ఇద్దరి మధ్య అర్థం చేసుకున్నారు ఇన్నేళ్ళ ఉన్న అనుభవంతో.
ఇంతకు ముందే రానా ఆ గదిలోంచి రావడం చూసిన ఆమె అది మామూలే కదా అని ఒక సాధారణ విషయంలా వదిలేసింది. కేవలం ధార్మిక ఉందో లేదో చూసి వచ్చాడేమో అని అనుకుంటూ. కానీ ఇప్పటికే విషయం అర్థమైన పూర్ణిమ గారికి రానా చెంపపై ఎంతలా అంటే రక్తం వచ్చేలా చేతి ముద్రలు పడేలా అతన్ని కొట్టారు. దానితో ముందుకు తూలాడు రానా. కొట్టిన దెబ్బ నొప్పిని కలిగించిన లెక్క చేయక చెప్తున్నాడు రానా పూర్ణిమ గారికి. అత్త, నేను కావాలని చేయలేదు. అసలు మైథిలి ఉంటుందని నేను ఊహించలేదు. నేను కేవలం ధార్మిక కోసం మాత్రమే వెళ్ళాను. రాత్రి వెళ్ళావా, ఇప్పుడు వెళ్ళావా? అతడి కళ్ళలోకి సూటిగా చూస్తూ అడిగారు. ఎంతకీ సమాధానం చెప్పని అతని నుంచి మౌనం మాత్రమే వస్తుంటే ధార్మిక అదే రూమ్లో రాత్రి ఉంటే ఏం జరిగేదో అర్థం చేసుకుంటూ మైథిలి బదులు ధార్మిక ఉన్న ఇలాగే దాని జీవితాన్ని కూడా నాశనం చేసేవాడివి కదా అని రానా కాలర్ పట్టి నిలదీస్తున్నా ఏమాత్రం స్పందించని రానా అతని నుంచి వచ్చిన మాట కేవలం నాకు నా ధార్మిక కావాలి అని మాట మాత్రమే. నీకు తెలిసి చేసినా తెలియక చేసినా నీ చేతుల్లో ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేసిన నీకు నా కూతురిని ఎలా ఇస్తాననుకున్నావు అని అడిగి నీకు ధార్మికాన్ని ఎప్పటికీ దక్కనివ్వను. మర్యాదగా మైథిలిని పెళ్లి చేసుకో, మంచి అమ్మాయి, నిన్ను అర్థం చేసుకుంటుంది అని రానాకి అర్థమయ్యేలా చెప్పినా వినకుండా ఇంకా మూర్ఖంగా నిలబడే ఉన్న రానాని చూసి అప్పటికే విసుగు చెందిన పూర్ణిమ గారు ధార్మికకి జరిగిందంతా చెప్పాలి అని పిలుస్తుంటే ఆపేశాడు రానా. అప్పటికే మైథిలి గొంతుపై కత్తిపెట్టి చంపేస్తాను దీనిని అని బెదిరించాడు. ఊహించని విధంగా కొత్తగా చూపిస్తుంది పూర్ణిమ గారికి పూర్తిగా మారిన రానా వ్యక్తిత్వం ఏంటి అనేది తెలుస్తుంది. కానీ ఈ క్షణం అతన్ని అంచనా వేయలేకపోయిందామె. తనే ఒక మెట్టు దిగుతూ సరే చెప్పను, ముందు మైథిలి గొంతు మీద కత్తి తీయమని చెప్పారు ఆవిడ. వినలేదు రానా, కత్తి కూడా తీయనులేదు. ఇంకా ఓపిక నశించిన పూర్ణిమ గారికి ఛీ నీలాంటి వాడికి ఛీ నీలాంటి వాడికి ఏ అమ్మాయి కరెక్ట్ కాదు. ఏం చేసింది ఆ అమ్మాయి? జీవితాన్ని నాశనం చేసి ఇప్పుడు మరొకరి జీవితాన్ని కూడా నాశనం చేయాలని చూస్తున్నావు. వదిలేయ్ తనని అని చెప్పి మైథిలిని తప్పించాలని రానా చేతిని పట్టుకుని మైథిలి గొంతుపై ఉన్న కత్తిని తీయాలి అని చూశారు పూర్ణిమ గారు. పెనుగులాడింది. కానీ ఆ తోపులాటలో అసలే మెట్లపై ఎడ్జికి నుంచున్న ఆమెని నెట్టేశాడు రానా ఏమాత్రం ఆలోచించకుండా.
అంతే ఇక వెనక్కి పడిపోయి పొర్లుకుంటూ కిందకి వెళ్ళిపోయారు పూర్ణిమ గారు. స్పృహ తప్పారు అని అనుకున్నాడు. కానీ అదే సమయంలో తలపై బలంగా దెబ్బ తగలడంతో పూర్ణిమ గారికి అవే ఆఖరి గడియలు అని తెలీదు రానాకి. అదే టైంలో రూమ్లో పడుకున్న ధార్మిక లేచి వచ్చింది బయటికి. అప్పటికే తల్లిని రానా తోయడం పడిపోవడం చూసిన ధార్మికకి క్షణకాలం పాటు ఆమె ప్రపంచం ఆగిపోయింది. తల్లి దగ్గరికి పరుగు తీస్తున్న ధార్మికని ఆపేశాడు రానా ఆమె చేతిని పట్టి. నేను ఇప్పుడే నిన్ను పెళ్లి చేసుకుంటాను ధార్మిక, మన కోసం టెంపుల్లో అన్ని ఏర్పాట్లు అయ్యాయి అని మైథిలి కళ్ళలోకి చూస్తూ చెప్పి మైథిలిని రూమ్లోకి నెట్టి బయట లాక్ చేశాడు రానా. ఇటు మైథిలికి మాత్రం శరీరంలో ప్రాణం ఉంది అంటే ఉంది అంతే. కనీసం ఇప్పుడైనా మారతాడు, తన మీద ఇసుమంతన్న ప్రేమ పుట్టకపోయినా జరిగిన దానికి గిల్ట్ ఫీల్ అయినా పుట్టిన ఇష్టం లేకపోయినా కలిసి అయినా ఉంటాడు అనుకుంది. కానీ తన అంచనాలను తారుమారు చేస్తూ అది కూడా లేదు. పూర్తిగా తన ఆలోచనల్ని తారుమారు చేసేశాడు రానా. చుట్టుపక్కల జరిగేది ఏది ఆమె గ్రహించిన స్థితిలో లేదు. నాశనమైన జీవితం కళ్ళ ముందు మెదులుతూనే ఉంది. ఒంటిపై అతడిచ్చిన గుర్తులు సైతం నొప్పులు ఇంకా పచ్చిగానే ఉన్నాయి. ఆమె గుండెల్లో మాత్రం అగ్నిజ్వాలలు ఎగిసి పడుతూనే ఉన్నాయి. కానీ చూపించే పరిస్థితి ఆమెకి ఈ క్షణాన లేదు. ఒకవేళ ఉండి ఉంటే మాత్రం చెప్పు తీసుకుని కొట్టేదేమో రానాని మైథిలి. బాధ లేదు. కానీ కావలసినంత కక్ష తీర్చుకునే అవకాశం కావాలి ఇప్పుడు ఆమెకి. కానీ అది ఇప్పుడు కాదు. ముందైతే ధార్మికాని కాపాడాలి అని అనుకుంటూ తప్పించుకోవాలి ఎలాగైనా అని డోర్ని ఏం చేసుకున్నా రాకుండా ఆలోచనలో పడిన ఆమెకి గుర్తొచ్చింది అదే. ధార్మిక రూమ్కి కనెక్టింగ్ డోర్ అది. రానాకి తనకి మాత్రమే ఉంది. వెంటనే వెళ్ళి ఓపెన్ చేసింది. బయటికి వెళ్ళి చూసిందామె. రానా ధార్మిక ఇద్దరూ లేరు. వెళ్ళిపోయారు అని అప్పటికే అర్థం చేసుకుంటూ ముందుకి అడుగు వేసిన ఆమెకి గుర్తొచ్చింది మొదట పూర్ణిమ గారు. చూసింది మైథిలి. వెళ్ళింది దగ్గరికి. ఆంటీ ఆంటీ అని పిలిచినా పలకలేదావిడ. ముక్కు దగ్గర బ్రీత్ ఉందా లేదా అని చూసింది అనుమానంతో ఏదో. లేదు. గుండు కలుక్కుమన్న భావన. సొంత అమ్మ లేకపోయినా తనని ఇంకో అమ్మలా చూసింది. ఒక పక్క బాధగా ఉన్న బాధపడి ఇప్పుడు ఉన్న సమయాన్ని వృధా చెయ్యాలని లేదు ఆమెకి.
అలా చేసి ధార్మిక జీవితాన్ని నాశనం చేయ కాకుండా చూడాలిప్పుడు. అతడి చేతుల్లో నలిగిన తన శరీరం ఇంకా ఎలా పోయినా పర్వాలేదు. మైథిలి రానా ఆలోచనలేంటో గెస్ చేసింది. ఖచ్చితంగా ఉంటారు అక్కడే అనుకుంటూ బయటికి వచ్చిన వెంటనే ఆటో ఎక్కి ఈ ప్లేస్కు తీసుకువెళ్ళమని చెప్పింది రానా గురించి ఆలోచిస్తూ. ఆమె చెప్పిన ప్లేస్లో ఆటో ఆగింది. చెవులకి వినిపిస్తున్న వాయిద్యాలకి మైథిలి మరింత కంగారు పడిపోతూ ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ వెళ్ళింది లోపలికి, శివుని ఆలయంలోకి. రానాకి చిన్నప్పటి నుంచి ఉన్న ఇష్టం శివుని ఆలయం అంటే. వెళ్ళేసరికి గౌరీ పూజ అయ్యింది అని అర్థం చేసుకుంటూ ఉన్న సమయాన్ని ధార్మికని వెతికే పనిలో పడింది. గుడిలో ఉన్న అన్ని గదుల్లోనూ చెక్ చేస్తుందామె. ఆ గుడిలో పెళ్ళిళ్ళకి పెట్టిన పేరు. కాపలాగా రౌడీలు ఉన్నారు ఒక రూమ్లో మొత్తం. అందులోనే ఉంది అని అర్థం చేసుకుని ఎలా ఆ రూమ్లోకి వెళ్ళాలా అని ఆలోచించేలోపే పక్కన ధార్మికాన్ని రెడీ చేయడానికి చీర పెట్టుకు వెళ్తున్న పెద్దామని వెనక నుంచి నోరు మూసి గుడిలో ఉన్న గదిలోకి తీసుకువెళ్ళి ఒక చీరలో కట్టేసి నోట్లో గుడ్డలు పెట్టి అక్కడ ఉన్న తాళ్ళతో ఆమె బయటికి రాకుండా కట్టేసి తను ఆ చీర తీసుకుని బయటికి వెళ్ళి ధార్మిక దగ్గరికి వెళ్ళింది మైథిలి. రౌడీలు మైథిలి చేతిలో ఉన్న పెళ్లి చీర ఉంది కాబట్టి చీర కట్టడానికి వచ్చిందామె అని అనుకున్నారు. ఇక అందుకే ఆపలేదు మైథిలిని. ఇంకేముంది, మైథిలి సులువుగానే లోపలికి వెళ్ళింది ఆ పెద్దావిడని తప్పించి. లోపలికి వెళ్ళింది మైథిలి. లేచినప్పుడు ఉన్న ధార్మిక రూపం నైట్ డ్రెస్లోనే ఇంకా ఉంటే ఇలాగే పూజ జరిపించేశాడు ఆ ఈడియట్ అని రానా షాక్ అయిపోతూ, ఇంకా ఇక్కడే ఉంటే వాడిని పెళ్లి చేసుకోవడానికి రెడీ అవుతున్నారు మేడం అంది. అసలు తన చుట్టూ ఏం జరుగుతుందో ఏమవుతుందో, అసలు రానా అమ్మని ఎందుకు తోశాడో, ఇక్కడికి ఎప్పుడు ఎందుకు తీసుకువచ్చి పెళ్ళి అని సడన్గా అన్నాడో, అసలు తనకి ఇష్టం లేని ఏ పని చేయని రానా తన జీవితాన్ని ఎందుకు అతని చేతుల్లోకి బలవంతంగా లాక్కోవాలనుకుంటున్నాడో ఏమాత్రం ఊహకి కూడా అందని ప్రశ్నలా అయిపోయింది మా ధార్మికకి. వీటిలో అన్నిటికన్నా ముందు తన కళ్ళ ముందు మైథిలి గొంతుపై కత్తి పెట్టాడు. గదిలోకి ఎందుకు తోశాడు? అసలు అసలు ఇంత జాలి దయా లేకుండా కర్కశంగా ఎలా తయారయ్యాడు రానా? ఇంత మూర్ఖంగా ఏం చేద్దామని అసలు అని ఆమె మెదలో మెదిలే వేల ప్రశ్నలు.
కానీ సమాధానం చెప్పేదెవరు? అన్నిటికన్నా ముందు ఆమె ఆలోచనలు తల్లికి ఏమైందా అన్న విషయం దగ్గరే ఆగిపోయి ముందుకి కదలడం లేదు. మైథిలి రాక ఆమెని ఆశ్చర్యపరుస్తూ, నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు? నిన్ను రానా చూడలేదా? రౌడీలు నిన్ను ఆపలేదా అని అడిగి, అసలు రానా నిన్ను అలా ట్రీట్ చేయడం ఏంటి మైథిలి అని ధార్మిక క్వశ్చన్స్ అడుగుతూనే ఉంది. అసలు మార్నింగ్ డ్యూటీకి వెళ్ళిన నాన్నని బంధించి పె పెళ్లి చేసుకోకపోతే చంపేస్తాను అని నన్ను అని బెదిరించాడు. కనీసం తేరుకునే లోపే ఇదంతా చేస్తున్నాడు. అసలు అమ్మకి అమ్మకి ఎలా ఉంది? కనీసం ఎలా ఉంది ఏంటో కూడా నన్ను చూడనివ్వలేదు. ఎలా ఉంది చెప్పు అని ఏడుస్తూ అడిగింది ధార్మిక మైథిలిని. లేదు, మీ అమ్మ నీకు నీకు కనిపించినంత అందంగా పట్టుకున్నంత దూరంగా వెళ్ళిపోయింది. ఇక జరిగింది చెప్పింది. అబద్ధం చెప్పాలని అనుకోలేదు మైథిలి ధార్మికకి. ధార్మిక మెదడు మొద్దుమారిపోయింది. చెప్పిన విషయాన్ని తట్టుకోలేని ధార్మిక గుండె భారమయ్యి అలసిపోయేలా ఏడుస్తుంది. ఏడుస్తున్న ధార్మికని ఆమె పాటికి ఆమెని అలాగే వదిలేసి చీరని కట్టుకోవడం మొదలుపెట్టింది. నిర్ఘాంతపోయింది ధార్మిక. చూసి అడిగింది, ఆ చీరని నువ్వు కట్టుకుంటున్నావేంటి అని తెల్లముఖం వేసింది. ఏ నా జీవితాన్ని నాశనం చేశాడు, ఇంకా నీ జీవితాన్ని కూడా నాశనం చేసుకోవాలి అని అనుకుంటున్నావా వాడిని పెళ్లి చేసుకుని అని అంది మైథిలి ధార్మికతో. మైథిలి ఏం చెప్పిందో అర్థం కాలేదు. కానీ ఆమె ముఖంలో కోపాన్ని చూస్తూ భయపడి ఊహు అని కంగారుగా తల ఊపింది ధార్మిక. హాయ్ ఫ్రెండ్స్, ఈ ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ లైక్స్ కామెంట్స్ ఇవ్వండి. And thank you watching for this video.